హాయ్ అండి, welcome to my channel. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నిజంగా పాదాభివందనాలండి. నిజంగా నిజంగా చెప్తున్నాను, చాలా చాలా thanks. మీ అందరి సపోర్ట్ వల్ల వీడియోస్ ముందుకు వెళ్తున్నాయి, మీకు నచ్చుతున్నాయి, మీకు నచ్చినట్టు నేను చేస్తున్నాను. దానికోసం నేను అయితే ఒక చేప తీసుకున్నానండి. ఇది ఏ రకం చేప అయినా మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. చేపలు ఏం లేదు, కానీ కటింగ్ చేసేటప్పుడు ఈ విధంగా కటింగ్ చేయించి తెచ్చుకోండి. లేదా మీరు ఇంట్లో చేపని క్లీన్ చేసుకున్న ఈ విధంగా కట్ చేసుకోండి. లోపల ఏమి లేకుండా తీసేసి పైన అలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్ది, బాగుంటుంది. అందుకని ఈ విధంగానే ట్రై చేయండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత చేపను మనం ఇంటికి తీసుకొచ్చుకొని మళ్ళీ కడుక్కుంటాం కదా, ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి, నేను ఈ విధంగా తీసుకున్నాను. ఉల్లిపాయలు 2, టమాటాలు 2, వెల్లుల్లిపాయలు ఒక 4-5, అల్లం చిన్న ముక్క, వేరుశెనగ గుళ్ళు తీసుకున్నానండి. ఇది వేరుశెనగ గుళ్ళతో చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మీరు ట్రై చేసి చూడండి, తర్వాత చెప్దురు కానీ. వేరుశెనగ గుళ్ళు ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను. తీసుకొని నూనె కొద్దిగా వేసుకొని అవి మనం వేపుకోవాలి. అవి వేపుకోవాలి, ఇది కూడా మనం దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లిపాయలు ఇవి కూడా వేరుశెనగ గుళ్ళతో పాటు వేపుకోండి. ఇంతే, 2 టమాటాలు 2 ఉల్లిపాయలు ఆ మాదిరిగా తీసుకుంటే సరిపోయింది, ఎక్కువేం అవసరం లేదండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు అసలు దీనికి, కొద్దిగా ఆయిల్ తీసుకుంటుంది. ఇప్పుడు నేను వేసాను చూసారా, అంతే, అంతకన్నా ఎక్కువ అసలు పట్టదు. ఇప్పుడు ఇవి సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని మంచి రంగు వచ్చేంత వరకు మీరు వేపుకోవాలి. కానీ అది వేపుకునే లోపు కాస్త అటు ఇటు అటు ఇటు ఉల్లిపాయలు తిప్పుకోండి. తిప్పిన తర్వాత చేప ముక్క మనం ఇక్కడ అంటే చేప ఉంది కదా, ఆ చేపను మనం ఈ మధ్యలో వేసుకోవాలి. ఆయిల్లోనే మనం వేసుకుంటున్నాం, అంతకన్నా ఎక్కువ ఆయిల్లో వేసుకోవట్లేదండి. అది మంచి రంగు వచ్చేంత వరకు చేపను కూడా మనం వేపుకోవాలి. మీకు కనుక మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. చాలా బాగుంటుంది, చాలామందికి నచ్చుతుంది. ఇప్పుడు హాలిడేస్ కదండి, పిల్లలు ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి మీరు ఈ విధంగా ట్రై చేసి పెట్టండి. చేప తినని వాళ్ళు కూడా తింటారు, ఎందుకంటే అసలు ఇది చేపనా కాదా అన్నది కూడా కనిపెట్టలేరు. మీరు ఒకసారి ట్రై చేయండి కావాలంటే అప్పుడు. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, నేను పసుపు అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. వేసుకొని పసుపు ఆ చేపకి బాగా రాస్తున్నాను. ఆ చేపకి కాస్త నిమ్మరసం కూడా పిండండి ఎప్పుడు క్లీన్ చేసేటప్పుడు, అప్పుడైతే మనకి ఏ రకమైన స్మెల్ కూడా రాదు, బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు బాగా నూనెలో వేగేలాగా ఆ చేప ముక్కను కూడా కాస్త తిప్పుకోండి. కానీ అది తిప్పుకునేలోపు మనకి ఏవైతే కొంచెం కొంచెం వేగిపోతున్నాయో ఆ వేగినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. నాకు వేరుశెనగ గుళ్ళు వేగిపోయినాయి అనమాట, అందుకని నేను అవి ఒక ప్లేట్లోకి తీసుకుందామని ట్రై చేస్తున్నాను. ఈలోపు చేపనైతే తిప్పాను. ఒక సైడ్ మనకు బాగా ఎర్రగా కాలింది, అందుకని ఇంకో సైడ్ కూడా తిప్పుకుంటే ఈలోపు మనకి మిగిలినవి వేగినాయి కదా, అవి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి.
ఇదిగోండి, నేనైతే అన్నీ తీసేసాను. టమాటాలు, ఉల్లిపాయలు మొత్తం తీసేసాను. అన్నీ ఎగిపోయినాయి నాకు. తీసి ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు చేపను కూడా బాగా ఎర్రగా ఈ విధంగా వేపుకొని చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే పైనున్న ఆ చేప ఉంటుంది చూసారా, మెత్తటిది, ముళ్ళు మనకు ఒక్కటి కూడా రాదండి. ఆ పైన ఉన్న చేప మాత్రమే మనకు వస్తుంది. ఒకవేళ పొరపాటున ముళ్ళు ఏమైనా వచ్చినా తీసేసేయండి. ఈ విధంగా అంటే మనకి బాగా ఏగిన తర్వాత చేప అసలు నిజంగా ఏంటంటే గుడ్డులో మనకి పచ్చసొన ఉంటుంది చూసారా, ఆ విధంగా మెత్తగా వచ్చేస్తుంది మొత్తం కూడా. తలకాయ దగ్గర నుంచి తోక వరకు ఒక్క ముళ్ళు కూడా రాదండి. ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అందుకే చెప్పాను ఇది చేప లేకపోతే ఏంటి అని మీ పిల్లలు కూడా కనిపెట్టరు. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళకు కూడా మీరు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, నిజంగా అస్సలు కనిపెట్టలేరు. మీరు దేంతో చేశారో చెప్పమని అడిగితే వాళ్ళకు 1,00,000 రూపాయలు బహుమతి పెట్టినా కానీ వాళ్ళు చెప్పలేరు. నేనైతే ఈ విధంగా అన్నీ తీసేసుకున్నాను. పైన ఉన్న తొక్క మొత్తం కూడా, అంటే పొట్టుతో సహా మొత్తం చిన్న చిన్నవి కూడా ఒక్కటి కూడా వదలకుండా నేను తీసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని బాగా చల్లారిపోయినాయి కదా వేరుశెనగ గుళ్ళు, ఉల్లిపాయలు, టమాటాలు ఈ మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకోండి చల్లారిన తర్వాత. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో మనం ఉప్పు వేసుకోవాలండి. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు, సరిపడా ఉప్పు వేసుకోండి. చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పుకేం కంగారు లేదు కదా. ఇలాగా మరీ మెత్తగా కాకుండా నీళ్ళు అస్సలు పోయకుండా ఇలాగ మీరు రుబ్బుకొని రండి. నీళ్ళైతే నేను అస్సలు పోయలేదండి, ఒక్క చుక్క కూడా పోయలేదు. ఇప్పుడు ఇంకొక కళాయి తీసుకొని అందులో కొద్దిగా 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా వేసి అవి కొద్దిగా చిటపట అనిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని వచ్చిన పేస్ట్ మొత్తం ఆయిల్లో వేసేసేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మొత్తం అటు ఇటు సదిరేసి మధ్యలో ఖాళీ వదిలేసి ఆ ఖాళీ మధ్యలో చేప ఉంది చూసారా, అది అందులో వేయండి. వేసి రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకొని 10 నిమిషాల వరకు మీరు అలాగ దాన్ని ఏగనిస్తూనే ఉండాలండి. ఏగిన తర్వాత నేను ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను 1 స్పూన్. గరం మసాలా కూడా వేసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు అలా చక్కగా నూనెలో సిమ్లో వేపుతూనే ఉంటే మనకి కోడిగుడ్డు పొరుడు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. బాగా ఏగింది కదా, అసలు ఎంత బాగుంటుంది తెలుసా అండి. అన్నం అలా వేసుకొని కళ్ళు మూసుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది ఇది. గరం మసాలా పొడి మాత్రం వేయడం మర్చిపోకండి, 1 స్పూన్ వేయండి. నేను వేసాను. వేసిన తర్వాత కూడా 10 నిమిషాలు ఉంచుకోండి. ఈ విధంగా ఒక బాక్స్లోకో గిన్నెలోకో తీసేసుకొని ఇంట్లో వాళ్ళందరూ చక్కగా కూర్చొని తినేయడమే. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న మీ అందరికీ కూడా నిజంగా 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 thanks అండి. అలాగే అందరికీ షేర్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా చెప్పండి, లైక్ చేయండి. చూడండి ఈ విధంగా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ కూడా చేయండి.